దళిత యువతిని చెట్టు కట్టేసి కొట్టిన కాలుమణి కేసు విచారణ నిమిత్తం దిశ డిఎస్పీ కుమార్ స్థానిక నిహుణ్లో విచారించారు ఈ సందర్భంగా దళిత నేత నీలం నాగేంద్ర నిందితులను కఠినంగా శిక్షించాలని బాధితురాలు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా బాధితురాలు దారుల మాధవితో డిఎస్పీ దళిత నేత నీలందరావు మాట్లాడారు ఈ కార్యక్రమంలో మానమోహన్ జిల్లా అధ్యక్షుడు దారా అంజయ్య కాకుమాన్ రవి తదితరులు బాగున్నారు

ఇది ఇదే పదాల్లో ఉన్న ఒక అప్పు తీసుకుందంట అప్పుడు ఏంటంటే ఆమె ప్రతి నెల కూడా వడ్డీ కడుతుందంట కాకపోతే గత రెండు నెలల నుంచి వడ్డీ కట్టలేదని వాళ్ళు ఇంటికి వచ్చేసి ఈ అమ్మాయి మీద దౌర్జన్యం చేసి ఈ అమ్మాయిని పలంతా అక్కడికి పక్క ఈ బజార్ చివరిలాగీ అక్కడ ఒక గుంజ కట్టేసేసి ఏదో నోట్ల మీద సంతలు పెడుతున్నారని చెప్పి ఆమె రిపోర్ట్ ఇచ్చింది దాని తాలూకా వాళ్ళు కేసు నమోదు చేశారు కేసు నమోదు చేసి ఆమె ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఏంటంటే ఇన్వెస్టిగేషన్ నాకు అప్పకిచ్చారు ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇవాళ వచ్చేసి కేసు దర్యాప్తులో భాగంగా ఆ అమ్మాయిని ఎవరైతే కేసు పెట్టిందో ఆ అమ్మాయిని అదేవిధంగా ఈ బజార్లో విచారిస్తున్నాం విచారించి దర్యాప్తు పూర్తయిన తర్వాత ఈ కేసు ఏంటనేది ఫైనలైజ్ అయ్యింది ఈ నెల మూడవ తేదీన ఒంగోలు నెహ్రూ కాలనీలో దార్ల మాధుర్ అనే ఇళ్లలో పాచ్యపని చేస్తున్న అమ్మాయి ఎస్సీ అమ్మాయి ఈ అమ్మాయిని భర్త వదిలేసాడు ఇళ్లలో పాచ్యపని చేసి జీవిస్తుంది ఇక్కడే ఈ లైన్లోనే ఉండే సురేఖ అనే అమ్మాయికి ఇరవై వేల రూపాయలు వడ్డీకి ఇచ్చింది ఇరవై పది రూపాయలు వడ్డీకి ఇచ్చింది మూడు నెలలు కట్టింది మీ డబ్బులు రెండు నెలలు కట్టలేదు అందుకు అమ్మాయి కోపంతో కక్షతో ఇంటికాడ నుంచి అమ్మాయిని కొట్టుకొని ఇంట్లోకి వెళ్ళి కొట్టి గుండె మీద కూర్చొని కొట్టి లాక్కొని వచ్చి పర్లాక్ దూరం ఇది ముందకి కట్టేసి ఆ అమ్మాయిని చేతిలేసి అమ్మాయి దగ్గర ప్రామిసర్ నోట్లు సందకం పెట్టించుకున్నారు తర్వాత ఆ అమ్మాయి చూపు నా నాలుగు గ్రాముల జాలల్లో తీసుకున్నారు ఇద్దరు దాని మీద అమ్మాయి వెంటనే ఈ ఓనరు మా ఇంటికాడ ఏందమ్మో కాడ చూసుకోండి ఏదంటే మా ఇంటికాడే ఎందుకు కట్టేస్తారని అడిగిందోటం కూడా జరిగింది తర్వాత ఈఎంఐలు పోలీస్ స్టేషన్లో తాలూకా పోలి కంప్లైంట్ చేస్తే హాస్పిటల్కి పంపించి కేసు రిజిస్టర్ చేశారు ఏడు వందల యాభై బారు ఇరవై ఐదు ఎస్ఎస్టి కేసుగా నమోదయ్యింది ఆయన తర్వాత ఈ విషయం ఇప్పుడు ఈరోజు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మహిళా పోలీస్ స్టేషన్ డిఎస్పి ఈరోజు విచారణకి వచ్చారు మేము ఏం చెప్పి ప్రతి సాక్షిని వాడు విచారించారు ఇప్పుడు ఒక కేసు విచారణలో ప్రాసిక్యూషను కేసు జరిగింది అని చెప్పని అన్ని ఆధారాలు అంటే సాక్షి చపోతాయే నేరం నిజం కాదు అదేవిధంగా నిజం అబద్ధం కాదు కాబట్టి ఈ కేసులో అనాగరికంగా ఎందుకంటే చిత్తూరు జిల్లాలో ఎన్న బీసీ కులానికి చెందిన వాళ్ళు బాగా చేసి బెంగళూరు వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తే ఆ అమ్మాయిని చెట్టు కట్టేస్తేనే కొట్ల వాళ్ళు చెట్టు కట్టేస్తేనే దాని మీద ఆ కేసు మొత్తాన్ని అరెస్ట్ చేశారు వాళ్ళకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా లక్ష రూపాయలు ఎక్స్ ప్రకటించాడు ప్రకటించారు కాబట్టి ఈ కేసులో మొత్తాల్ని వెంటనే ఒంగోలు కలెక్టర్ ఎస్పీలు ఉండే ప్రాంతంలో ఒక ఆటవికంగా ఇటువంటి ఘటన జరగడం అనేది ఈ వడ్డీ వ్యాపారాలను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది శిక్షించాల్సిన అవసరం ఉంది ఒంగోలు నడిబొడ్లో ఉన్నటువంటి నెహ్రూ నగర్లో అభిరు ఇక్కడ దారుల మాదిరి డబ్బులు తీసుకుని సురేఖ దగ్గర అందుకని ఈ కాలు మనీ ఆశి ఆడవాళ్ళకి అధిక వడ్డీలతోటి హింసించి ఆమెను తీసుకెళ్లి జుట్టుబట్టు ఈడ్చుకు ఇక్కడ గుండె కట్టేసి కట్టడం కాళ్ళు మనీగా పరిగణించాలి ఈ ఆటో కచేరిని చర్యని వెంటనే డిఎస్బి గారు విచారించారు ఆ విచారణ షార్ట్ చేసి ఆ సురేఖ వాళ్ళని ఎవరైతే ఇంకా తోడ్పాటు అయ్యారో వాళ్ళందరినీ కాళ్ళు మనీ కింద అరెస్ట్ చేయాలని చెప్పి దారా మేము మాల్ మంచి డిమాండ్ చేస్తాం నా పేరు తీసుకున్నాను వేలు మూడు నెలలు కట్టాను రెండు నెలలు కట్టలేకపోయాను వల్ల ఆ అమ్మాయి డైరెక్టర్ ఇంట్లోకి వచ్చి నన్ను డబ్బులు అడిగింది డబ్బులు అడిగితే అమ్మాయి ఒక ఒక నెల రెండు నెలల టైం నీ డబ్బులు ఇస్తానంటే నేను ఇంకా అని చెప్పేసి చేతి వెనక్కి వెనక తీసి మంచం మీద పడేసి అంతన వాళ్ళక్క గుండ్లు మీద కూర్చొని పుతిక పొట్టుకొని మీద గుద్ది ఆ అమ్మాయి ఇల్లు మొత్తం సోదా ఏడాది డబ్బులు ఉండయా ఏమేమి ఉండయా అని ఇల్లు మొత్తం సోదా చేసి గందరగోళంగా ఇల్లు చేసి నన్ను అరుస్తున్నానని తలుపులేసి ఇది చేసారు నన్ను చిత్ర హింస పెట్టారు ఇంకా ఆడ నుంచి నిన్నట్టే కాదని ఆడ నుంచి తీసుకొని వచ్చి స్తంభానికి కట్టేసి లక్క చట పట చేతులతో చంపలు పెట్టి కొట్టింది కొట్టి ఆ అమ్మాయి పోయి ట్రాన్స్ఫర్ నోట్ తీసుకొని వచ్చి బలవంతంగా నా చేత సంతకాలు పెట్టించుకొని గొడ్డు కారం ఎత్తగరంట్రా ఈ మాల్ లంజిని పళ్ళల్లో కారం కొట్టి తల కొడదాం కొడతాం దీనికి దిక్కు మొక్కు ఎవరూ లేరు అని నాకు రౌడీలు తెలుసు పోలీసులు తెలుసు అని ఇలా ఉంటే అంత లేక బా లోపల ఉండి ఆంట వచ్చి మా ఇంటి ఇంటికాడ కట్టేస్తున్నారు ఏంటి అమ్మాయిని ఇప్పదిండి ఆ అమ్మాయి ఇవ్వాల్సి ఉంటే డబ్బులు అడగండి ఇప్పుడు కట్టేశారు కట్టేసారు ఇప్పండి అంటే వాళ్ళు ఆనంగల్ని ఇప్పటి తీసి వెళ్ళిపోయారు చేశారు ఏందమ్మ ఏం జరిగింది అని అడిగారు ఉండదు ఉండట్టు చెప్పేసాను నేను అది జరిగింది నాకు న్యాయం డిఎస్పి గారు వచ్చాడు ఏం జరిగిందమ్మ అంటే ఇలా ఇలా జరిగిందని చెప్పాను చెప్తే ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ నుంచి వాళ్ళు అంత వాళ్ళ వాళ్ళే అందరి నా మీద లేనిపోయిన ద్యాక్షలు లేనిపోయిన తలపితులు అన్నీ నా మీద అబద్ధాలు చెప్పుకొచ్చి చెందారు నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను